బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కాలయ కాగొల్లు పంచాయతీలోని బాపనపడులో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డొట్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
నమస్కారం. ఈ రోజున బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కాగులపాటి గ్రామ పంచాయతీ బాపనపాడు గ్రామంలో భారీగా తెలుగుదేశం పార్టీలోకి పెంచల్ రెడ్డి గారి నాయకత్వం, అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వం, అలానే శ్రీనివాస్ రెడ్డి గారు, ఆయనతో పాటు ముప్పై ఆరు మంది ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. కాగులపాడు పంచాయతీలో బాపన్పాడు గ్రామంలో మొన్నటిదాకా కూడా మేమందరం కూడా కొద్దిగా బలహీనంగా ఉన్నాము. ఈ రోజున కొత్త నాయకత్వం ఇవాళ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకొని నారా చంద్రబాబు గారు నాయకత్వం బలపరచడానికి, అలానే కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి మేము కూడా ముందుంటాము. ఖచ్చితంగా రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ. గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు బాపనపాడు గ్రామానికి చాలా అభివృద్ధి పనులు చేశారు. అయితే అన్ని వెన్నుపోటు పొడిచి చాలా మంది వెళ్ళిపోయారు. ఇవాళ మేము ముందుకు వస్తున్నాము, ఆయనకి అండగా నిలుస్తాము. రేపు మీ గెలుపులో మా వంతు సాయం మేము కూడా అందిస్తామని చెప్పి ఈ రోజున పెద్దలు పెంచల్ రెడ్డి గారు, అలానే యువత తరపున మనకి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆయనతో పాటు యువత ఇవాళ భారీగా ఇవాళ రావడం జరిగింది. ఇవాళ ఒక మంచి మెసేజ్ ఇవాళ బాపనపాడు గ్రామంలో రావడం జరుగుతుంది. పెద్దలందరినీ వాళ్ళు పెద్దలందరినీ గౌరవిస్తూ యువతని మేము ప్రోత్సహిస్తాము. యువత కొత్తగా రాజకీయాల్లోకి రావాలి. ఇవాళ తెలుగుదేశం పార్టీ వైపు యువత ఉందని చెప్పి చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఎక్కడ కూడా అవసరం లేదు. ఇవాళ మేము మీకు అండగా నిలుస్తాము ఇవాళ బాపట్పాడు గ్రామంలో అని చెప్పి ఈ ముందుకొచ్చిన యువతకు అందరూ కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వాళ్ళకందరూ కూడా మంచి స్థానం కల్పిస్తాము. వాళ్ళ ఆధ్వర్యంలో బాపనపాడు గ్రామంలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు చేపడతాము. అలానే ఇక్కడ ఉన్న మండల నాయకత్వాన్ని, అలానే కాగులపాడు గ్రామ గ్రామ నాయకులందరూ కూడా కోరుతున్నాను. ఇక్కడున్న నాయకత్వం అందరితో కలిపి కలిసికట్టుగా మీరందరూ కూడా పనిచేసి మనమందరము ఏకైక లక్ష్యము కాగులపాడు గ్రామ పంచాయతీలో మనము మెజార్టీ సాధించాలి. అలానే ఈ మెజార్టీ బుచ్చిరెడ్డిపాలెంకి కొనసాగాలి. అలానే కోవూరు నియోజకవర్గంలో కూడా బంపర్ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తూ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని చేసుకునే లక్ష్యంగా మనమందరం కూడా పనిచేయాలని చెప్పి ఈ రోజు నేను పిలిపిస్తున్నాను. చేరిన యువతకు అందరూ కూడా మిగిలిన్నది యాభై రోజులు మాత్రమే. మనమందరం కూడా సైనికులాగా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నాం. ఈ రోజు సైనికులాగా మనమందరం కూడా పనిచేస్తాం. మీకు నేను అందరూ కూడా రక్షగా ఉంటాను. మీకు ఎటువంటి సమస్య అయినా ఎటువంటి సమయంలో నాకు కాల్ చేసినా నేను ఖచ్చితంగా మీకు అందరికీ అండగా ఉంటాను. రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ మీ అందరి సారథ్యంలో ఇక్కడ బాపనపాడు గ్రామంలో అభివృద్ధి పాలనలు కొనసాగిద్దామని చెప్పి ఈ రోజున ఇక్కడ ఉన్న యువతకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలానే పెద్దలు పెంచల్ రెడ్డి గారికి, అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రానున్న రోజులు తెలుగుదేశం పార్టీవి. మేము కేవలం కాకులపాడు పంచాయతీ కాదు, కోవూరు నియోజకవర్గానికే కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా ఒక మంచి భవిష్యత్తు చూపించబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు కాకులపాడు గ్రామ పంచాయతీ నాయకులకు, అలానే బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ నాయకులకు, అలానే వాళ్ళ పార్టీలో చేరిన శ్రేణులందరికీ, అలానే ఈ రోజున ఈ ప్రెస్ మీట్ కి విచ్చేసిన మీడియా సోదరులందరూ కూడా పేరు పేరుని మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.